మాఘపురాణం ఐదవ అధ్యాయం కుత్సుడనే కుమారుని పుత్రుడొకటచి ఆ బ్రాహ్మణ బాలుడు కౌత్సుడని పిలువబడసాగాడు ఇతనిని మృగశృంగుడని పిలుస్తారు కౌత్సుడు కావేరీ నది తీరమందు ఘోర తపస్సు చేసుకున్న సమయంలో ఆ అడవి ఎందున్న మృగాలన్నీ తమ కొమ్ములతో అతనిని గీకుతూ ఉండేవి అందుచేత ఆ విప్రబాలునికి మృగశృంగుడనే పేరు సార్థకమైంది అనగా కొమ్ము అని అర్థం బ్రాహ్మణ బాలుడైన కౌత్సుడనే మృగశృంగునికి యుక్త వయసు వచ్చింది తల్లిదండ్రులు ఆ బాలునికి వివాహం చేయ నిశ్చయించి తగిన వధువుకై అన్వేషించసాగారు విషయం తెలుసుకున్న విప్రబాలుడు తన ఉద్దేశించి ఇలా అన్నాడు తల్లిదండ్రులారా నాకు వివాహం చేయాలనే మీ తపన నన్నెంతగానో ముగ్ధున్ని చేసింది కాని వివాహం చేసుకునే ముందు వధువు యొక్క గుణగణములను పరిశీలించవలను గదా వధువు యొక్క గుణగణములు మంచి చెడ్డల పట్ల నాకు కొన్ని అభిప్రాయములు ఉన్నాయి వాటిని వివరించదను వినండి అంటూ ఇలా చెప్పసాగాడు వధువు గుణవతి శీలవతై ఉండాలి పెద్దలను గౌరవించాలి ఆరోగ్య సూత్రాలను పాటించాలి అసూయా ద్వేషాలు ఉండరాదు మర్యాద మన్ననలతో మెలగాలి అందరిని సమభావంతో చూడాలి పక్షపాతం పనికిరాదు అత్తమామలను ఆదరించాలి వినియ విధేయతలతో మెలగాలి భర్తను తూలనాడరాదు భర్తకు అనుగుణంగా మెలగాలి మంచితనము నెమ్మదితనంతో ఉండాలి దాసి కరణేషు మంత్రి శయనేషు క్షమయా క్షమయాదరిత్రి అని పెద్దల నుండి విన్నట్లు ఇంటి పనులలో దాసివలను భర్తకు సలహాలిచ్చుటలో మంత్రిగాను భర్తను సుఖింపచేయుటలో శృంగార దేవతగాను భూదేవి ఎంతటి ఓర్పుతో ఉండవలెను ధర్మార్థకామ మోక్షములనే చతుర్విధ పురుషార్థముల నెరింగి వాటికనుగుణంగా మెలుగుతూ మోక్షమును పొందు మార్గమును అన్వేషించునదిగా ఉండవలెను నిత్యము ధర్మబుద్ధిని కలిగి ఉండవలెను దైవభక్తి పరురాలై ఉండవలెను ముఖ్యంగా వధువు పుట్టింటికి మెట్టింటికి పేరు తెచ్చేదిగా ఉండాలి ఈ పై లక్షణములు గల స్త్రీని వివాహమాడుట వలన ఆ దంపతుల సంసార జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లగలదు పెద్దల మాటనుగానీ భర్త మాటనుగాని జవదాటక వారికి అనుగుణంగా నడుచుకొని స్త్రీ పరమ పవిత్రురాలై సన్నిధికి చేరగలదు కావున అట్టి సద్గుణ సంపన్నయ్యైన స్త్రీని వివాహమాడవలెను అందరిని ప్రేమానురాగాలతోనూ సమభావంతోనూ చూడాలి అట్టి స్త్రీ ప్రజలందరిచేత ప్రశంసలు పొందగలదు ప్రతిష్టలను అర్చించగలదు చల్లని తల్లి అని పలుగురి చేత మెప్పు పొందాలి సద్గుణములు గల భార్యను పొందిన వానికి అంతకంటే వేరు స్వర్గం మరొకటి ఉండదు పురుషునికి పూర్వజన్మ సుకృతం బాగుగా లేనిచో పరమ గయ్యాలి అయిన భార్య దొరుకుతుంది ఇక వారి సంసారమంతా నరకకూపమే కావున పెళ్లి చేసుకోబోయే స్త్రీ ఈ లక్షణములను కలిగి ఉన్నదో లేదో తెలుసుకోవలెను ఆ తర్వాతే ఆ స్త్రీని వివాహమాడుట శ్రేయస్కరం కావున తల్లిదండ్రులారా నేను నా అభిప్రాయంను చెప్పితిని ఇక మీ ఇష్టం పెద్దల మాటలను జన్మనిచ్చిన తల్లిదండ్రుల మాటను వాడిని కాను అని విప్రబాలుడు తన అభిప్రాయాన్ని వెళ్ళబుచ్చాడు పుత్రుని మనోగతంను గ్రహించిన తల్లిదండ్రులు ఎంతగానో సంతోషించారు పుత్రుని మాటలు విన్న తల్లిదండ్రులు సంతోషించి నాయనా కుమారా నీ అభిష్టమును నెరవేర్చుకునుటకు ఆ భగవంతుణ్ణి కూడా వేడుకొనుము అంటూ దీవించారు పురాణం ఐదవ అధ్యాయం సంపూర్ణం